అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం. ఈరోజే అంటే 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు మొదటి రోజు దేవరకద్ర నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు అందరం కలిసి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం, చాలా ఇంపార్టెంట్ అయిన కార్యక్రమం కూడా. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి, సీజనల్ వ్యాధులు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మన ప్రాంతాలను అంటే మన చుట్టుపక్కల ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా పోయిన ప్రభుత్వంలో హరితహారం పేరు మీద వేల కోట్ల దోపిడీ జరిగింది తప్ప ఎక్కడ కూడా ఆ చెట్లను పెద్దగా నాటిన దాఖలాలు లేవు. పెట్టిన చెట్టునే మళ్ళీ పెట్టేసి దాని మీద అడ్డగోలుగా బిల్లులు వసూలు చేసింది తప్ప ఎక్కడ కూడా హరితహారం పేరు మీద వేల కోట్ల దోపిడీ అయితే జరిగింది. కానీ హరితహారం ఎక్కడ కూడా పెద్ద ఎత్తున పెద్దగా జరగలేదు. కానీ ఈసారి మేము దాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని చెప్పేసి ముఖ్యంగా పారదర్శకంగా ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా ఈ కార్యక్రమాలని ప్రభుత్వం ప్రకటించిన కార్యక్రమాలన్నీ తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి నేను ప్రజలు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు, విద్యార్థులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మా మీడియా మిత్రుల ద్వారా అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ పచ్చదనం గ్రీనరీతో పాటు స్వచ్ఛదనం అంటే మన ప్రాంతాన్ని స్వచ్ఛంగా అంటే ఎక్కడ అంటే అపరిశుభ్రతంగా లేకుండా శుభ్రంగా ఉంచుకొని, ముఖ్యంగా ఈరోజు ఊర్లలో విలేజ్లలో వర్షాకాలం ఉంది కాబట్టి సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం.